సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలంలో నిరుపేదలైన 60 ముస్లిం జంటలకు మస్జిద్ అబ్బాసియా కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు VRL function హాల్లో నిర్వహించారు. వివాహమైన నూతన జంటలకు 25,000 రూపాయల విలువ గల ఇంటి సామానును దాతలు జనాబ్ హాజీ ప్యారే అలీబాయ్, అన్సర్ అలీబాయ్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ అల్లం ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన దాతలకు అభినందనలు తెలిపారు.
से वो लोग हजारों शादियां कराने के अहल हो। और मैं खासकर जनाब अब्बास साहब का भी मैं बहुत शुक्रगुजार हूँ और उनकी मेहनतों की मैं तारीफ करूँगा कि अल्लाह उनको इसका अजर दे। ये उम्र में मस्जिद की एक जिम्मेदारी को निभाते हुए, मस्जिद के सदर हैं, मस्जिद को तरक्की देते हुए घरे घर फिरना, आप लोग ये इंतजाम देखिए, ये इंतजाम करना कोई मामूली चीज नहीं है। मैं खासकर उनके साथ जो उनकी टीम काम करी है उन सबको मुबारकबाद देता हूँ और ये मेरी दुआ है कि अल्लाह ताला उनको इसका अजर दे।
పెళ్లిళ్ళు అనేది ఒక భయానకమైన పరిస్థితి. పెళ్లిళ్ళు చేసుకుంటే అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితులలో ఇంతమందిని 60 జంటల్ని ఒక చోటకు తీసుకొచ్చి మరి వారికి కావలసినటువంటి అన్ని రకాల వస్తువులు కూడా ఇచ్చి సామూహికంగా ఈ వివాహాలు చేయడం అనేది నిజంగా చాలా అద్భుతమైన విషయం. వారు ముందుకు వచ్చినందుకు మరి వాళ్ళ యొక్క మానవతా దృక్పథానికి మనందరం కూడా తల వంచి నమస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మనం ఎక్కడికి పోయినా కూడా ఒక పెళ్లికి ఒక పెళ్లికి అటెండ్ అవుతాం, కానీ మరి ఒకేసారి 60 పెళ్లిళ్ళని చూసేటటువంటి భాగ్యం మన జీవితంలో ఎప్పుడు కలగదు. మరి యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.